ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి ఒక క్వశ్చన్ అయితే చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. లక్ష రూపాయల నుండి ఐదు లక్షల లోపు ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి డొనేషన్ చేశారో వీళ్ళకి ఇచ్చేటువంటి బెనిఫిట్లు ఏమిటి, సంవత్సరానికి ఎన్నిసార్లు దర్శించుకోవచ్చు, శ్రీవారి యొక్క దర్శనం ఎక్కడి నుంచి ఉంటుంది, డోనర్తో కలిపి ఎంతమంది శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ఇటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా లక్ష రూపాయల డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులకి టీటీడీ దేవస్థానం వారు కల్పించేటువంటి సదుపాయాలు ఏమిటి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. లక్ష రూపాయల డొనేషన్ చేసేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంవత్సరానికి ఒకసారి శుభదం ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఇచ్చేటువంటి శ్రీవారి యొక్క దర్శనం అందరూ ఏ విధంగా అయితే శ్రీవారిని దర్శించుకుంటారో, అంటే మనం సాధారణంగా జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని బయటకు వస్తుంటాం కదండి. అంటే మూడు వందల రూపాయలు దర్శనం ఇక్కడ తీసుకున్నా, అదేవిధంగా శ్రీవారిని సర్వదర్శనం ద్వారా మీరు దర్శించుకున్నా, అదేవిధంగా అంగప్రదక్షిణ కానీ, అదేవిధంగా మన టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా సాధారణంగా జయ విజయాల దగ్గర నుండి మాత్రమే శ్రీవారి యొక్క దర్శనం అయితే ఉంటుందండి. సేమ్ అదేవిధంగా వన్ ల్యాక్ డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులు కూడా జయ విజయాల దగ్గర నుండి మాత్రమే శ్రీవారిని దర్శించుకుని బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని వీళ్ళకి విఐపి బ్రేక్ దర్శనం కానీ, అదేవిధంగా మొదటి గడప దర్శనం కానీ ఇవ్వరండి. లక్ష రూపాయలు డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులకి అంటే డోనర్తో కలిపి మొత్తం ఐదుగురు కుటుంబ సభ్యులకైతే శ్రీవారి యొక్క దర్శనం అయితే కల్పించడం జరుగుతుందండి. ఇది సంవత్సరానికి ఒకసారి ఉంటుంది. డోనర్ ఎవరైతే ఉన్నారో వీరు లైఫ్ లాంగ్ కూడా శ్రీవారి యొక్క దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే లైఫ్ టైం అనేది మీకు ఒక దుప్పట అన్నది ఇవ్వడం జరుగుతుంది మగవారికి. దుప్పట అంటే మనకి సాలువా టైప్, ఉత్తరం టైప్ ఉంటుంది కదండి, అది ఇస్తారు. ఆడవారికి అయితే ఒక జాకెట్ పీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆరు చిన్న లడ్డూలు కూడా ఈ శ్రీవారి భక్తులకైతే ఇవ్వడం జరుగుతుంది కుటుంబ సభ్యులకి. అదేవిధంగా వంద రూపాయలు అకామిడేషన్ కూడా తిరుమల కొండపైన ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వన్ ల్యాక్ డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులకి కల్పించేటువంటి బెనిఫిట్స్ ఇవ్వండి. ఇది ఏ విధంగా మీరు డొనేషన్ చేయాలి అనేటువంటి విషయానికి వస్తే మీరు ఆన్లైన్లో డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా మీరు నేరుగా వారికి డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆన్లైన్లో ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మనకి కొద్ది కిందకు వచ్చిన తర్వాత పిలిగ్రామ్ సర్వీసెస్ అన్నది ఆప్షన్ ఉంటుందండి. మనకి లోగోస్ కనిపిస్తూ ఉంటాయి. డోనర్ స్కీమ్ అండ్ ప్రివిలైజేషన్ ఉంటుందండి ఆప్షను. దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే టీటీడీ దేవస్థానానికి సంబంధించి బట్టి మరో అఫీషియల్ వెబ్సైట్కి అయితే లాగిన్ అవ్వడం జరుగుతుంది. అక్కడ కొత్తగా ఎవరైతే శ్రీవారికి డొనేషన్ చేస్తున్నారో మీకు అకౌంట్ ఉండదు కాబట్టి ముందుగా అయితే మీరు అకౌంట్ అన్నది క్రియేట్ చేసుకోవాలండి. మీరు వన్ ల్యాక్ అయితే డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. చేసిన తర్వాత ఈ డీటెయిల్స్ అన్నీ కూడా జాగ్రత్తగా సేవ్ చేసుకోండి.